ప్రభు మాట్లాడిన ప్రతి మాట విలువైనదే కానీ ఆ చివరిలో మాట్లాడిన మాటలు ఉన్నాయి చూడండి, అవి మహాద్భుతమైన మాటలు ప్రభు మాట్లాడాడు. 7 మాటలు ప్రభు సిలువ వేయబడిన తర్వాత మాట్లాడాడు. సిలువలోకి ఎక్కిన తర్వాత ఆ మేకుల మధ్యలో, ఆకాశమునకు భూమికి మధ్యలో వేలాడుతూ మాట్లాడినటువంటి 7 మాటలు ఉన్నాయి. అందులో ఈ 7 మాటలలో మొదటి మాట ఏమిటంటే, లూకా సువార్త 23:34లో ఒక్క మాట ఉంది. చదువుతారు ఎవరైనా? తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించండి అని అడిగాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పాడు. ఇందులో మేధావులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు, డబ్బున్నవారు ఉన్నారు, అప్పుడు ఆ తరములో ఉన్నవారు ఉన్నారు, పుట్టబోయే తరము వారు ఉన్నారు, ఇంకా రాబోతున్న తరాలు ఎన్నున్నా వాళ్ళని ఎవరినైనా వారికి ఒక క్షమాభిక్ష పెట్టాడు దేవుడు. టోటల్గా ప్రభు చేసిన విన్నపం ఏమిటంటే, మధ్యవర్తిగా ఉండి, తండ్రి నా ముఖం చూసి, నా యొక్క రక్తాన్ని చూసి, ఆనాడు ప్రధాన యాజకుడు గొర్రెపిల్ల రక్తముతో ప్రత్యక్ష గుడారములోనికి ప్రవేశించినప్పుడు వారి పాపములను పరిహరించినట్లు దయచేసి నా మొర్ర ఆలకించి ఈ మానవులందరి పక్షాన నేను నా చివర రక్తపట్టు వరకు నిన్ను చిందిస్తున్నాను గనుక వారిని మీరు క్షమించమన్నాడు. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు గమనించవలసినటువంటిది ఏమిటంటే, మన పాపమునకు సిలువ ద్వారా క్షమాపణ దొరికిందన్నమాట. దీనిని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మీరు కూడా క్షమించడం నేర్చుకోండి. క్రీస్తుని వెంబడించేవాడు క్షమించడం నేర్చుకోవాలి. ఫస్ట్ క్షమించడం నేర్చుకోవాలి. ఎవరిని క్షమిస్తాడు దేవుడు? సిలువలో ఉన్న దొంగల గురించి అక్కడ ఆ పక్కనే ఉన్నాయి. రెండో మాట, ఎవరిని క్షమిస్తాడో లూకా సువార్త 23:43 43 చూడు.
నేడు నాతో కూడా పరదైసులో ఉందవని రెండో మాట అన్నాడు. ఇక్కడ క్షమాపణ జరిగింది, అక్కడ పరలోకం వచ్చింది. మీకు అర్థమైందా? స్తోత్రం చెప్పాలి. ఇక్కడ ఏం చేశాడు ప్రభు? మొట్టమొదట్లో క్షమించమని అడిగాడు మన పాపాల నిమిత్తం. ఆయన అక్కడ ఆ కుడి ప్రక్కనున్న వాడికి క్షమాపణ ఇచ్చాడు, అంటే పరలోకం ఇచ్చాడు. ఈ పరలోకం ఇద్దరున్నారు కదా, మరి ఒకడికే వచ్చిందేంటి? ఇద్దరుంటే ఒకడికే వచ్చిందేంటి పరలోకం అంటే, ఒకడు అడిగాడు. ఏమని అడిగాడు? నన్ను తప్పించమని అడిగాడు. కానీ వాడి మాటలో కానీ హృదయములో కానీ కళ్ళల్లో కానీ పశ్చాత్తాపము లేదు వాడికి. చూసారా, ఆడు దొంగే, ఇతను దొంగే, ఇద్దరు దొంగలే, ఇద్దరు పాపులే. ఒకని కళ్ళల్లో పశ్చాత్తాపం ఉంది, ఒకని హృదయములో పశ్చాత్తాపం ఉంది, ఒకని హృదయములో అతను చేసింది తప్పని గ్రహించాడు. గమనించాలి, ఈడు తన తప్పును కప్పిపెట్టుకుంటూ దేవుడు మేలు చెయ్యాలని ఆశపడుతున్నాడు. నువ్వు దేవుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని నన్ను కూడా రక్షించవచ్చు కదా, నువ్వు దేవుడువు కదా, నిన్ను నువ్వు కాపాడుకొని మమ్మల్ని కూడా కాపాడొచ్చు కదా అనే మాటలు వాడుతున్నాడు. ఆయన వాడికి సమాధానం ఇవ్వలేదు. ఆ రెండో వాడు వానిని గద్దించాడు, వానిని గద్దించాడు. గమనించాలి, చెడిపోతున్న వాడిని గద్దించేవాడు పరలోకానికి వెళ్ళే ఒక అద్భుతమైన వ్యక్తి. స్తోత్రం చెప్పు. నీ కళ్ళ ముందు పాడవుతుంటే, నీ కళ్ళ ముందు ప్రజలు చెడిపోతుంటే గద్దించకుండా నాకెందుకులని ఉంటావే? ఈడు అదిగో ఆ ఎడం ప్రక్కనున్న సిలువలో ఉన్న నరకానికి వెళ్ళే దొంగిడు. వాడిని వెంటనే ముఖమాటం లేకుండా ఆ పెద్ద ఆయన ఉన్నాళ్లే నాకెందుకులే అనుకోలా, ఆయన గద్దించుకుంటాడులే, ఆయన చూసుకుంటాడే అనలేదు. వెంటనే రే నోరు మొయ్, నువ్వు ఈ స్థితిలో ఉండి కూడా దేవునికి భయపడవా? నువ్వున్న స్థితిలో ఇంత నాశనం అవుతున్నా, చచ్చిపోయే స్థితి వస్తున్నా, ఇన్ని రోగాలు వస్తున్నా, ఇన్ని అప్పులైనా, కుటుంబం ఇంత శాపం అనుభవిస్తున్నా, నీ కుటుంబంలో శాపం విలయతాండమాడుతున్నా దేవునికి భయపడవా, భయపడవా అని గద్దించి, మనము చేసిన దానికి మనం ఇది అనుభవిస్తున్నాం. దేవుడి మీద పెడతాం, మనము చేసాం, దీన్ని అనుభవిస్తున్నాం, ఇది న్యాయమే.
ఏమి యథార్థత అండి పరలోకానికి వెళ్ళేవాడికి. మనం చేశాం, దేవుడి మీద పెడతావు. దేవుడు ఏం తప్పు చేశాడు? దేవుడు నిన్ను నన్ను ఒక చిన్న శుక్రకణానికి జీవం ఇచ్చి, ఇంత కృపనిచ్చి, గాలి నీరు వేడిచ్చి, చివరికి తన ప్రాణం ఇస్తున్నాడు. ఆయన ఏం చేశాడని? నువ్వు చేసిన దానికి నేను చేసిన దానికి అనుభవిస్తున్నావు. భయపడవా అని పశ్చాత్తాపడి యేసు వైపు తిరిగి, యేసు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోవా. ఏమి మాట మాట్లాడాడు. అప్పుడు దేవుడు ప్రభు కళ్ళు తెరిచి ఆడితో ఒక మాట అంటున్నాడు, నేడు నాతో కూడా పరదైసులో ఉంటావు. లాజరు ఎక్కడున్నాడో? పరదైసులో. అబ్రహాం ఎక్కడున్నాడో? పరదైసులో. కొత్త నిబంధన భక్తులు, పాత నిబంధన అందరూ ఎక్కడున్నారు? పరదైసులో. పరలోకం ఎవరు వెళ్ళాలా? ఇంకా ఎవడు పరలోకం వెళ్ళలేదు. పరదైసు అనేటువంటిది ఒక ఇడిదిల్లు లాంటిది. ఇప్పుడు పెళ్లి కూతురుని తీసుకొచ్చి ఎక్కడ పెడతారు? ఒక ఇడిదింట్లో దించుతారు. ఆ ఇడిదిల్లు బూజు పట్టి ఉంటుందా? మీకు గుర్తొస్తుందా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఒక మంచి ఇంట్లో దించుతారు, అక్కడ మంచి ఫ్రూట్స్ పెడతారు, మంచి అన్నం మంచి టిఫిన్ పెడతారు పిల్లకి. అర్థమవుతుందా? అక్కడ చెలికత్తెలు ఉంటారు. చిన్న కొంచెం చెమట పెట్టినా కానీ ఆగు, ఇప్పుడు వెళ్ళే టైం అయిందని తుడుతుంటారు. అర్థమవుతుందా? అది ఇడిదిల్లు. ఆ ఇడిదిల్లులో నుండి డైరెక్ట్గా అంతఃపురం అంటే పెళ్లి కొడుకు దగ్గరికి తీసుకెళ్తారు. ఇంకా సంఘము అనే స్త్రీ పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుడిని కలుసుకోలేదు. అర్థమవుతుందా? ఆయన పరలోకములో ఉన్నాడు. సంఘం ఎక్కడుంది ఇప్పుడు? ఇప్పుడున్న కొత్త నిబంధన సంఘం, చనిపోతున్న ఆత్మలు, పాత నిబంధన భక్తులు అందరూ ఎక్కడున్నారు? పరదైసులో ఉన్నారు. స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు మనం వెళ్తే కానీ వారు పరిపూర్ణం అవ్వరు. సజీవులమైన మనం వెళ్తే కానీ వారు మనం కలిసి, అర్థమవుతుందా, పరదైసులోకి వెళ్ళి అక్కడ 7 ఏండ్లు 7 సంవత్సరాలు విందు జరుగుతుందట. వాని వాని క్రియలను బట్టి అక్కడ ప్రతిఫలం నిర్ణయించబడుతుంది. ఇప్పుడు ఒరిజినల్ భక్తి ఏదో, దొంగ భక్తి ఏదో అప్పుడే తేలేదు రోజది.
ఏమండి, త్యాగం చేసిన వారు, కష్టపడిన వారు, ప్రాణ త్యాగాలు చేస్తున్నవారు, ఆస్తులు త్యాగాలు చేస్తున్నవారు, సమయాన్ని త్యాగం చేస్తున్నవారు, ఏమీ లేని వారు, అక్కడ వాని వాని క్రియలను బట్టి అక్కడ వారికి జీతము నిర్ణయించబడుతుంది. అదే ఆ 7 ఏళ్ల సమయం. ప్రియులారా, మీరు గమనించాలి, మీరు గమనించాలి. అక్కడ క్షమించమని అడిగాడు. ఇక్కడ పాపికి పరలోకము పరదైసిస్తానని మాట ఇచ్చాడు. ఆ రెండో మాట ఏమిటంటే, నేడు నాతో కూడా పరదైసులో ఉంటావన్నాడు. కొట్టో హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? అద్భుతమైన ఇంకొక మాట ఉందండి. యోహాను సువార్త 19వ అధ్యాయం 27వ వాక్యములో చూడు నాన్న. 19:27. తర్వాత శిష్యులను చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆగు, నేను చదువుతున్నాను వినండమ్మా. తరువాత శిష్యువును చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకునెను. స్తోత్రం చెప్పగలరా? ఇక్కడ గమనించాలి. అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పిన 26ను చదివితే అర్థమైంది. యేసు తన తల్లియు తన ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలిచి ఉండుట చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ కుమారుడు అని తల్లితో చెప్పెను. తర్వాత శిష్యును చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. చాలు, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ప్రియులారా, మీరు గమనించాలి, ఇక్కడ దేవుడు ఇక్కడ ఎంత బాధ్యత తల్లిదండ్రుల విషయంలో చూపిస్తున్నాడో గమనించాలి. తల్లిదండ్రులను పట్టించుకోనటువంటి కొడుకులకి నిజంగా చెప్పాలంటే ఇది ఎంత గుణపాఠమో ఆలోచించండి. ఆయన చనిపోయే ముందు అంత కష్టాల్లో ఉండి, అన్ని బాధల్లో ఉండి, అన్ని ఇరుకుల ఇబ్బందులలో ఉండి, ఆ మహానుభావుడు, అమ్మా ఇదిగో ఇతడు నీ కుమారుడు, ఇప్పటి నుండి నేను లేకుండా పోతున్నాను కదా, ఇతడు నీ కుమారుడు, అమ్మా, ఇతడు నిన్ను చూసుకుంటాడు, నీ బాధ్యతను వహిస్తాడు, ఇతను వహిస్తాడు అని ఎంత చక్కటి మాట చెప్పాడు ప్రభు. ఒక్కసారి హల్లెలూయా చెప్పగలరా? ఇక్కడ గమనించండి, మూడో మాట ఏమిటంటే బాధ్యత కలిగిన కొడుకు ఆయన. తల్లిదండ్రులు బాధ్యత నాకు లేదు అని మనం చెప్పడానికి వీలు లేకుండా సిలువలో చేశాడు ఆయన. తల్లిదండ్రులు చూడపోయినా పర్వాలేదు అన్నట్టు మనం బ్రతకలేము ఇక. ఎందుకంటే ఆయన తల్లిదండ్రులకు ఎంత ప్రాధాన్యత ఇచ్చారో మీరు గమనించాలి. అప్పటికి ప్రభు అంటే యోసేపు తన చాకిన తండ్రి యోసేపు చనిపోయాడు. అప్పటికే మరియా ఎదవరాలుగా ఉంది. అర్థమవుతుందండి? ఆ మరియమ్మని ఒక శిష్యుడికి అప్పగించాడట. ఇదిగో సహోదరుడా, నా తల్లి నిన్ను చూసుకో, అమ్మా నువ్వు దిగులు పడద్దు నా గురించి, ఇదిగో నీ కొడుకు అని చెప్పి ఎంత చక్కగా బాధ్యత అప్పగించాడో చూడాలి. హల్లెలూయా, స్తుతి చెప్పగలరా? ఇంకొకసారి చెప్పు. మత్తయి సువార్త 27:46లో ఒక మాట ఉంది. నాలుగో మాట, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అన్నాడు. ప్రియులారా, మీరు గమనించాలి. ఇప్పటికీ నిజంగా చెప్పాలంటే ఆయన సంపూర్ణంగా ఆయన మానవుడిగా ఉన్నాడు కాబట్టి మన కష్టాల్లో ఉన్నప్పుడు అందరూ చెయ్యి విడవడం న్యాయమే. శిష్యులు చెయ్యి విడిచారా? వెళ్ళిపోయారు కదా. ఆయన మేలు చేసిన వారందరూ విడిచిపెట్టేశారు. ఆయన బ్రతికించిన వారు, ఆయన స్వస్థపరిచిన వారు, ఆయన భోజనం పెట్టిన వారు, ఆయన హక్కును చేర్చుకున్నవారు, ఆయన కౌగిలించుకున్న కుష్టి వ్యాధోడు. ఏమండి, ఈయన కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, చనిపోయే ముందు ఆయన దగ్గర ఎవరూ లేరు. నీ ప్రాణానికి నా ప్రాణం అన్న ముఖ్యమైన వ్యక్తులు పేతురుతో సహా ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. కొన్నిసార్లు ఇలాగే ఉంటాయి మన జీవితాలు. ఒకసారి ఆలోచించండి. మరి ప్రభు ఎందుకు విడిచిపెట్టాడు? ప్రభువుని నా ప్రభు ఎందుకు విడిచిపెట్టాడు అంటే మన పాపములన్నీ ఆయన మీద మోపడానికి ఆయన గొర్రె పిల్లగా సిలువెక్కాడు. ఆ వేదనకి తట్టుకోలేక ఒక్క మాట వాడాడు ప్రభు, నా దేవా నా దేవా నన్నెందుకు నీవు చేయి విడిచావు. మనుషుల యొక్క బరువు అంత బాధకరమైనది, మనుషుని యొక్క పాపం అంత కష్టమైనది. భరించడం అంతా ఇంత కాదు. అమ్మ బాబోయ్, భరించలేం, భరించలేం, భరించలేం. స్తోత్రం చెప్పగలరా? మీరు గమనించండి, ఒక తాగుబోతాడు ఉదయం సాయంత్రం తాగొచ్చి తిడుతూ కొడుతూ అక్కడే పాసు పోస్తూ అక్కడే వాంతులు చేసుకుంటూ పనికెళ్ళకుండా మరలా తాగి మత్తు దిగిపోయిన తర్వాత దండం పెట్టో దశకం పెట్టో మరలా ఎప్పుడు మామూలుగా అయ్యో మరలా బెట్టింగులకి వెళ్ళో మరలా పాపిష్టి పనులు చేస్తూ వాడు విచ్చలవిడిగా తిరుగుతుంటే చాలామంది తల్లిదండ్రులు భరించలేక, అయ్యా నా కొడుకుని జైల్లో పెట్టండి ఏడుస్తున్నారు. ఈయన్ని భరించలేక, ఒక్కడని భరించలేక ఈయన్ని జైల్లో పెట్టేసేయండి. పెట్టాది కాదమ్మా, కన్న తల్లిదండ్రులుగా మీరు భరించాల్సిందే. భార్య అన్న విడాకులు తీసుకోవడానికి ఉంది, తల్లిదండ్రులకి ఎక్కడుంది? మీకు అర్థమైందా? భార్య విడాకులు తీసుకున్న తర్వాత భర్త జోలు భార్య జోలుకి వచ్చాడంటే ఎక్కడికక్కడ మక్కెలు ఎరగొట్టేస్తారు. తల్లిదండ్రులు ఎలా తల్లిదండ్రులు విడాకులు ఇవ్వచ్చా? తల్లిదండ్రులు భరించలేకపోతున్నారు వారిని. ఒక్కడ పాపాన్ని భరించలేక, ఒక్కడ శాపాన్ని భరించలేక, ఒక్కడ బరువు మొయ్యలేక, ఓ దేవుడా ఇలాంటి వారిని ఎందుకు కన్నాము, ఈడు చచ్చిపోతే బాగుండు, ఈడు లేకుండా ఉన్న రోజు బాగుండని ఊహించుకుంటున్నారు. మరి మనందరి దుర్మార్గులమైన మన పాపములన్నీ ఆయన మీద పడినప్పుడు ఆయన ఎంత బాధ అనుభవించాడో ఒక్కసారి మీరు ఊహించండి. ఈ పాపమును బట్టే ఒక్క క్షణం తండ్రి అయిన దేవుడు ఆ కుమారుని విడిచిపెట్టాడు. నా దేవా నా దేవా నన్నెందుకు విడిచేవన్నాడు. 19వ అధ్యాయం 38వ వాక్యం యోహాను సువార్తలో 5వ మాట ఉంది, నేను దప్పిగొనుచున్నాను అన్నాడు. దాదాపుగా 9 గంటలకు ప్రభువును సిలువేస్తే, 9 గంటలకి సిలువేస్తే, ఇది 2-3 మధ్యలో మాట్లాడిన మాట. ఇది 2-3 మధ్యలో ఇంతకంటే ఘోరమైన ఎండుంది. 2-3కి మధ్యలో ఈ మాట మాట్లాడుతున్నాడు, నేను దప్పిగొనుచున్నాను అని. ప్రియులారా, మీరు గమనించాలి, ఈ దాహం శారీరకంగా కూడా అయింది ఆయనకి. చేదు చెరకిచ్చారట. దప్పిగొన్నటువంటి మహానుభావుడికి చేదు చెరకిచ్చారు. ఈ దాహం ఏమిటి? ఆ దాహం అంటే మనుషులకి ధనదాహం ఉంటుంది, సుఖభోగాలు అనుభవించాలనే దాహం ఉంటుంది. యేసయ్యకున్న దాహం ఏమిటో తెలుసండి? నశించిపోయే ఆత్మలను రక్షించాలనే దాహం ఉంది.
ఆయనకు ఎవరైనా ఒక గిన్నెడు చన్నీళ్ళు ఇస్తే ఆ ప్రతిఫలం పోగొట్టుకోను అన్నాడు, పోగొట్టుకోరు అన్నాడు కదా. సమరయా స్త్రీని నీళ్ళు అడిగిన తర్వాత ఆమె ఎలా నా దగ్గర నీళ్ళు తాగుతావు, మేము సమరయులం కదా, మీరు యూదులు కదా అంటే, అమ్మా నిన్ను నీళ్ళు అడుగుతుందో ఆయన ఎవరో నీకు తెలిస్తే ఆయన్నే నువ్వు నీళ్ళు అడుగుతావు. నీ జీవితంలో ఎప్పుడు నీకు దాహం అవ్వదు, నీ కడుపులో నుండే ఊరేడి బుగ్గ పుడుతుంది, ఊరేడి బుగ్గ పుడుతుంది అని చెప్పి ఆమెను మార్చిన తర్వాత, ఆమె ఊరోళ్ళందరూ తీసుకొని వచ్చి రక్షించిన తర్వాత యేసు ప్రభు శిష్యులు వచ్చి, ప్రభువా మేము భోజనం తీసుకొని వచ్చాం తినండి అంటే, నాకు ఆకలిగా లేదు, ఇప్పుడు దాహం కూడా లేదు అని చెప్పాడు. ఎందుకని ప్రభువా, పొద్దున్నుంచి మీరు ఏమీ తినలేదు కదా అంటే, మీకు తెలియని ఆహారము నాకు కలదు అన్నాడు. హల్లెలూయా చెప్పగలరు ఒకసారి? మీకు తెలియని ఆహారము నాకు కలదు అన్నాడు. క్రీస్తునందు దేవుని పిల్లలారా, ప్రభువు ఇచ్చే, ప్రభు కోరుకునే దాహం ఏమిటంటే, నీవు ఒక్క ఆత్మను ప్రభు కొరకు పట్టుకోగలిగితే, ఒక్క ఆత్మను ప్రభు కొరకు ఇవ్వగలిగితే ఆయన దాహం తీరి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, మనందరం ప్రభువా మీరు నాడు నాడు దాహం కొన్నారు ప్రభువా అని ఏడిస్తే సుఖం ఉండదు. ఆయన దాహం తీర్చితే సుఖం ఉంటుంది. స్తోత్రం చెప్పాలి. నేను చెబుతున్నాను, మీరు వినండి. హల్లెలూయా. ఆయన 19:30లో ఒక మాట అన్నాడు, యోహాను సువార్త, సమాప్తమైనది. ఏమైంది చెప్పండి? ఏం సమాప్తమైంది? పౌలు కూడా ఒక మాట అన్నాడు, మంచి పోరాటం పోరాడి తిని నా పరుగు కడముట్టించాను. ఆయన వచ్చిన పని సమాప్తమైంది. ఆయన వచ్చిన పని సమాప్తమైపోయిందండి. ఆయన ఏమీ మిగిలించుకోలేదు. ఎంత మంచి దేవుడో, ఎంత ప్రేమ కలిగిన దేవుడో చూడండి. ఆయన వస్త్రాలు పంచుకుంటారని బైబిల్ చెబుతుంది, ప్రవక్తలు ప్రవచించారు. ఆయన వస్త్రాలు సైనికులకి ఇచ్చేసారు, వాళ్ళు పనిచేసుకున్నారు. తన ఆత్మను ప్రభువుకు అప్పగించబోతున్నాడు, అప్పగిస్తాడు. ఆయన అన్ని బాధ్యతలు తీసుకున్నాడు. చివరికి తన చివరి రక్తబొట్టు వరకు కూడా మన కొరకు చిందించాడు. ఏమీ మిగిలించుకోవాల, ఇంక లేదు. ఆయన వచ్చిన పని ఎందుకు వచ్చాడో ఆ పని పూర్తి చేసుకొని వెళ్ళిపోతున్నాడు. హల్లెలూయా.
దర్శనము పూర్తయింది, పని పూర్తయిపోయింది. ఎందుకంటే ఆయన ఒక్క క్షణము కూడా ఎక్కడ వేస్ట్ చేయలేదు సమయాన్ని. ఆయన భూమి మీదకి ఎందుకు వచ్చాడో ఆ పని పూర్తి చేసుకుని వెళ్తున్నాడు. ఈ రోజున మనలో చాలామందికి మంచి దేవుడికి ఒక ఉన్నతమైన ఉద్దేశాలు ఉన్నాయి, మంచి దర్శనం ఉంది, దేవునికి ఒక మన పట్ల ఇలా చేయాలి ఇలా చేయాలన్నది. కానీ మనం లోబడట్లా దేవుడికి. యేసు ప్రభు వారు సమస్తం చేశాడు. ఏం చేశాడు? రక్షణ కార్యాన్ని పూర్తి చేశాడు. పాపులందరినీ పరలోక రాజ్యానికి సిద్ధపరచడానికి ఆయన వచ్చిన పనిని పూర్తి చేసి సమాప్తమాయెను అన్నాడు. ఆ చివరగా 23 అధ్యాయం లూకా సువార్త 23 అధ్యాయం లూకా సువార్త 46 వాక్యములో, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ప్రభువుకు అప్పగించాడు. స్తోత్రం చెప్పగలరా? అప్పగించేశాడా? హల్లెలూయా. ఇది ప్రభు పలికిన 7 మాటలు. మొదటి మాట ఏంటి చెప్పండి? తండ్రి వీరేమి చేస్తున్నారు వీరెరుగురు గనక వీరిని క్షమించమన్నాడు. రెండో మాట, ఆ క్షమించబడిన తర్వాత వెంటనే రిజల్ట్ కనపడుతుంది. నేడు నాతో కూడా. ఎంత ధైర్యం చూడండి. ఈ పాపి, ఈ దుర్మార్గుడు, ఈ బందిపోటు పరదేశంలోకి వెళ్ళడానికి అర్హుడా అంటే ఎక్కడే రిజల్ట్ వచ్చేసింది. అక్కడ క్షమిస్తానని చెప్పాడు, ఇక్కడ ప్రభుతో కూడా ఉంటాడని చెప్పాడు. పరిశుద్ధులు ఉండవలసిన స్థలంలో పాపి ఎలా ఉన్నాడు అంటే ఇద్దరు పాపులు లేరు అక్కడ. ఇద్దరు పాపులు కనిపిస్తారు, ఇద్దరు పాపులు లేరు. పశ్చాత్తాపడిన పాపికి పరలోకం వచ్చింది, రక్షింపబడిన పాపికి పరలోకం వచ్చింది. రక్షింపబడనటువంటి వాడు వాడికి ఎంత దగ్గరకు వచ్చిన తర్వాత మిస్ అయిపోయాడో. తండ్రి దగ్గర, ప్రభు దగ్గరకు ఉన్నాడు, కానీ వాడు మిస్ అయిపోయాడు. చాలామందిని చూస్తే అదే బాధ. ప్రభువుకు దగ్గరగానే ఉన్నట్టున్నారు, దేవుని మందిరానికి వస్తున్నారు. చాలామంది పశ్చాత్తాపం లేక, మార్పు లేక, వారిలో గ్రహింపు లేక చాలామంది ఆ ఎడం ప్రక్కనున్న ఆ పాడైపోయినటువంటి ఆ దొంగలాగా ఉన్నాడు. ఈ దొంగ పరదైసుకి వెళ్ళాడట. మూడో మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడని బాధ్యతను అప్పగించాడు. నాలుగో మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితవన్నాడు. ఐదో మాట, నేను దప్పికొనుచున్నానన్నాడు. ఆరో మాట, సమాప్తమైనది. స్తోత్రం చెప్పగలరు. 6 రోజులకి ఏమైంది చెప్పండి? 6 రోజులకు సృష్టి ఏమైంది? సమాప్తమైంది. చూసారా? అక్కడ సృష్టి కార్యాన్ని ఎలా చేశాడో ఇక్కడ రక్షణ కార్యము కూడా అలాగే ప్రభు చేశాడు. ఆరో మాట సమాప్తమైంది. ఏడో మాట, ఆయన ఆత్మను ప్రభువుకి అప్పగించుకున్నాడు.
ఓకే.